प्राइम टाइम न्यूज के स्वागत है పూజ కొద్దీ పురుషుడు దానం కొద్ది బిడ్డలు అనేది సామెత ఇలాంటి బిడ్డ మాకు దేవుడా అనేలా ఉంది అనంతపురం నగరానికి చెందిన ఒక మైనారిటీ నాయకుడిని అని చెప్పుకునే ఒక పెద్ద మనిషి ప్రవర్తన అనంతపురం నగరంలో ఉన్న జామియా మస్జిద్ ముతవల్లి షకీల్ షఫీ పై ఇటీవల అనేక ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి మస్జిద్ దుకాణాలు ఆక్రమించి సరిగ్గా అద్దెలు కట్టడం లేదని వక్ఫ్ ఆస్తులను ఆక్రమించారని ఏ పార్టీ అధికారంలో ఉంటే అటువైపు వెళ్తారని స్వలాభం కోసం ఏమైనా చేస్తారని కానీ వీటిలో నిజ ఖనిజాలు ఎంతో ఎటువంటి ఆధారాలు లేకపోవడం వల్ల ఎవరు పెద్దగా వాటిపై దృష్టి పెట్టలేదు నేడు ఆధారాలతో కొంతమంది ముస్లిం సోదరులు వెలుగులోకి తెచ్చిన ఆయన ఘనకార్యం చూస్తే నేను మీకు మొదట చెప్పిన సామెత నిజం అని ఒప్పుకోక తప్పదనిపిస్తుంది వెనకటికి రాజులు మహారాజులు వారి పరివారం చనిపోయాక పెద్ద పెద్ద సమాధులు రాళ్లతో పాలరాయితో కట్టించుకునేవారు అది వాళ్ళు చనిపోయాక మాత్రమే కానీ ఈ పెద్ద మనిషి షకీల్ షఫీ మాత్రం తన తల్లి ్రతికుండగానే వాళ్ళ సమాధులకు ఖబ్రస్థాన్ ప్లాట్లు అడ్వాన్స్ బుకింగ్ చేసేశారు ఇది తల్లిదండ్రుల పైన ప్రేమో లేక ఇంకెన్నాళ్ళు బతుకుతారు సావండని కోరుకుంటున్నారో ఆ దేవుడికే తెలియాలి మస్జిద్ ముతవల్లి అంటే సేవకుడు అబ్రస్థాన్ ఆయనది కానీ వారి తండ్రి తాత ముత్తాతల జాగీరు గాని కాదు కదా అయినా షకీల్ షఫీ భాయి ఇదేం దరిద్రపు ఆలోచన భాయ్ ఇంత వయసు వచ్చి అనుభవం సంపాదించి ఒకరితో చెప్పించుకోవడానికి సిగ్గుపడాలి కదా అంటున్నారు విషయం తెలిసిన ముస్లిం సోదరులు ఇప్పటికైనా చేసుకున్న అడ్వాన్స్ బుకింగ్ క్యాన్సిల్ చేసి ఆ రాళ్లు తొలగిస్తే పెద్ద వయసులో ఉన్న మీ తల్లిదండ్రులకు మన అశాంతి కలుగుతుంది అబ్రస్థాన్ అనేది ప్రతి ముస్లిం అంతిమ విశ్రాంతి స్థలం అర్హులైన పేదల హక్కు అన్యాయంగా లాక్కుంటే ఇహ పరలోకాల్లో ఏం జరుగుతుందో పెద్దలు మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా షకీల్ భాయ్ వెంటనే ఆ అడ్వాన్స్ బుకింగ్ క్యాన్సిల్ చేసి రాళ్లు తొలగించవలసిందిగా ముస్లిం సమాజం తరపున ఇంకులాబ్ టీవీ సూచిస్తోంది असला वरम वो आज हमें खबरस्तान में हूँ भाई एक मुतवल्ली के मतवल के बा के तारीफ करने गए हैं खबरस्तान को उन्हें क्या करी नजर इनकी तारीफ क्या अभी गुजर गए नहीं उनके बा जगह रिजर्व करे रिजर्व बोर्ड है ये रिजर्व रिजर्व बोर्ड है शेफी का अभी गुजर गए नहीं है उनके बा ये रिजर्व बोर्ड है ये उनकी बीवी का

रोले तो बैठे है हैं इनको क्या कि अब बोलो जगी रिजर्व हो जाना आम आदमी गरीब आदमी इनके घर के आस आसपीर फिरते है ना भाई काम गड़ाना काम उन्होंने बोले तो फलाना जगह गड़ा होगा तो बोले तो वो जगह आ गड़ाना एक गरीब आदमी गुजर गया तो बहुत प्रॉब्लम हो जाता है इनकी जगी पूर्ता रिजर्व है एक कॉन्क्रीट वाल को बंदे भी अभी बंदे नहीं हैं एक छोटा मसला बोलते थे हमारे बड़े में एक सौ रुपये में इन्हें खा लिया था ಮೈಾಲೂ ಆಗ ಬೋ ಯು ಸೌದಿ ಮೇರಿ ಇಂಡಿಯಾ ರೀರ್ವೇ ಸುಖಿಯತ್ತ ಮ್ಯೂಜಿಯಮ ರೀ ಬೋಲಿಯ ಮ್ಯೂಜಿಯಮ ಆಲ್ತೀನಿ ರ असलाकुम ये समझो भाई तमाम मुसलमान है ये रिजर्व कर सो ये देख को तो ये देख को तो तुम्हारे दिलान क्या तो तरस तो दो ये खोम को क्या तो करेंगे तो आगो हमारे साथ देखो हमारे साथ देखो हमारे हाथ में हाथ मिला मुतवली को जल्द से जल्द उतारे ना दो कोशिश करेंगे देखो ये देखो तो तुम्हारा दिलान तरसती नहीं की देखो अब क्या हो रिजर्वेशन है

కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి